అంగన్వాడీ హెల్పర్లకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. అంగన్వాడీ హెల్పర్లకు తెలంగాణ సర్కార్ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఆ గుడ్ న్యూస్ తెలుసుకునే కంటే ముందు మన వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం. సో ఇక్కడైతే తెలంగాణ అంగన్వాడీ హెల్పర్లకు శుభవార్త. ఈ హెల్పర్లు టీచర్లుగా పదోన్నతికి వయోపరిమితి పెంపు. 45 ఏళ్ల నుంచి 50 ఏళ్లకు పెంచుతూ నిర్ణయం. రాష్ట్ర వ్యాప్తంగా 4322 మందికి ప్రయోజనం. కీలక ఫైల్పై మంత్రి సీతక్క ఆమోద ముద్ర. ఇక్కడ ఏంటంటే, అంగన్వాడీ హెల్పర్గా ఉన్న ఒక మహిళ 45 ఏళ్ళు దాటితే వాళ్ళకి ప్రమోషన్ ఇయ్యరు. ఇప్పుడు ఆ ఇయర్ను 50 ఏళ్ళకు పెంచడం జరిగింది. అంటే 50 ఏళ్ళు వచ్చే వరకు కూడా వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వచ్చు. ఆ విధంగా అయితే నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన శాఖ మంత్రి సీతక్క గారు ఆ ఫైల్పై సంతకం చేయడం జరిగింది. దానికి సంబంధించిన జీవో రావాల్సి ఉంది. జీవో వచ్చినప్పుడే కూడా అప్డేట్ చెప్తా. కాకపోతే సంతకం అయింది కాబట్టి ఖచ్చితంగా జీవో అయితే రేపు ఎల్లుండి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పూర్తి వివరాలు చూస్తే, తెలంగాణలోని అంగన్వాడీ సహాయకులకు రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్త అందించింది. అంగన్వాడీ టీచర్లుగా పదోన్నతి పొందేందుకు ఒక గరిష్ట వయోపరిమితిని పెంచుతూ ఒక కీలక నిర్ణయం తీసుకుని, ఈ నిర్ణయం ద్వారా వేలాది మంది సహాయకులకు ప్రయోజనం చేకూరనుంది. ఇంతవరకు అంగన్వాడీ సహాయకుల నుంచి టీచర్లుగా పదోన్నతి పొందాలంటే గరిష్ట వయోపరిమితి 45 ఏళ్ళు ఉండే. తాజాగా మహిళా శిశు సంక్షేమ శాఖ ఈ నిబంధనను సవరించి వయోపరిమితి 50 ఏళ్లకు పెంచింది. ఈ మార్పునకు సంబంధించిన ఫైల్పై ఆ శాఖ మంత్రి సీతక్క గురువారం సంతకం చేసి ఆమోదం తెలిపారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న 4322 మంది హెల్పర్లు వీళ్ళంతా, వీళ్ళకు ప్రయోజనం చేకూరనుంది. పదోన్నతి పొందేందుకు మార్గం సుగమమైంది. మంత్రి ఆమోదం లభించడంతో ఆ అంశంపై అధికారిక ఉత్తర్వులు త్వరలోనే వెలువడనున్నాయని సంబంధిత వర్గాలు తెలిపినాయి. మొత్తానికైతే అంగన్వాడీ హెల్పర్లకైతే ఇది ఒక గుడ్ న్యూస్. వీడియో ఎట్లా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.